ఈరోజు మేము ప్యాడ్ డెమో చూపిస్తున్నామండి. Dayjoy pad and Whisper pad. ఇది వచ్చేసి విస్పర్ అండి, ఇది వచ్చేసి డేజే ప్యాడ్ అండి ఇందులోది. సో రెండింటికి డెమో చేస్తున్నాము. బయట ప్యాడ్స్ వాడకూడదండి. ఎందుకు వాడకూడదు అనేది డెమో చూశాక మాట్లాడుకుందాము. కప్ పోసాను, రెండు పోసాను. ఇది డేజే ప్యాడ్ అండి, దీనిలో పోస్తున్నా ఇప్పుడు. ఒకటి, రెండు, మూడు పోసామండి. టోటల్గా ఇందులో 3 పోసాం, ఇందులో 2 పోసామండి. ఇప్పుడు డెమో చూద్దాము. ఇంకొకటైనా పోయొచ్చండి, ఇందులో పోసినా ఏం కాదు. బట్ నేను మూడే పోసాను, ఇంకోటి కూడా పోస్తున్నాను. నాలుగోదండి. 4 పోసానండి టోటల్గా. ఇందులో 4 కప్స్ పోసాను, 4 మూతలు, ఇందులో 2 మూతలు పోసాను. ఇప్పుడు చూడండి, దీని మీద చేయి పెడుతున్నాను, ఎలా తడి ఉందో అదిగోండి. చేతిలోంచి కూడా వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి. ఓకే, దీని మీద కూడా నేను చేయి పెడుతున్నాను చూడండి. ఇదిగో చూడండి, తడి అన్న మాట లేదు,
దగ్గరగా పెట్టు. ఓకే, రెండు ఆనిచ్చు.
తడి అన్న మాట లేదు. ఇది చూడండి ఎంత తడి ఉందో. 2 మూతలకే నేను ఇది తీసి పిండి కూడా చూపిస్తాను. 2 మూతలకే చూడండి ఎలా వాటర్ వస్తున్నాయో. దీనిలో 4 మూతలు వాటర్ పోసాను కదా, ఇది కూడా పిండి చూద్దాము. దీనిలోంచి ఏమొస్తుంది, జెల్ వస్తుంది బయటికి. వాటర్ వస్తుందా? రావట్లే, జెల్ వచ్చింది. సో ఇదంతా కూడా ఏంటి అని అంటే, ఇది వచ్చేసి ప్లాస్టిక్ అండి, ఇదంతా ప్లాస్టిక్. సో ఇదంతా కూడా ప్లాస్టిక్. ఇది వాడటం వల్ల మనకే ప్రాబ్లం అండి, ఈ ప్యాడ్స్ వాడకూడదు. ఇది వచ్చేసి ఏంటంటే మనం పోసిన వాటర్ అంతా జెల్లుగా ఫామ్ అయిపోతుంది. సో గర్భసంచి అనేది మనకి ఆ వేస్ట్ బ్లీడింగ్ ఏదైతే ఉంటుందో అది రివర్స్ కూడా తీసుకోలేదు. సో ఇది వచ్చేసి పేపర్ అండి, మొత్తం ఇది పేపరు, ఇది జెల్లు. సో ఇవే వాడాలి మనం.
అది కూడా చెప్పండి. బైక్ మీద మామూలు ప్యాడ్కి దానికి డిఫరెంట్. నమస్తే అండి. మామూలు ప్యాడ్ వాడినప్పుడు మనం బైక్ మీద కానీ బస్సులో కానీ కూర్చొని వెళ్ళేటప్పుడు చెడు బ్లడ్ ఏదైతే ఉందో అది దాని మీద పడి ప్లాస్టిక్ మీద, ఆ ప్లాస్టిక్తో కలిసి మళ్ళీ లోపలికి వెళ్ళినప్పుడు చెడుగా తయారయ్యి గర్భసంచికి, గర్భాశయానికి గడ్డలు రావడం, క్యాన్సర్ గడ్డలు రావడం, నీటి బుడగలు రావడం జరుగుతుంది. అలా కాకుండా డేజే ప్యాడ్ అయితే ఇప్పుడు ఈ జెల్లు చూశారు కదా మీరు, ఈ జెల్లులోకి వెళ్ళిపోయింది. అది మళ్ళీ గర్భసంచిలోకి వెళ్ళటానికి ఆస్కారం లేదు, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా ఈ ప్యాడ్స్ వాడి, డేజే ప్యాడ్స్ వాడి అందరూ సేఫ్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము, మా విన్నపము. ఎందుకంటే ఇది ప్లాస్టిక్, మట్టిలో వేసినా కూడా కలిసిపోదు, ఒక 10 ఏళ్ళైనా అట్లాగే ఉంటుంది. ఈ డేజే ప్యాడ్ వచ్చేసి వాటర్లో వేసినా కూడా ఇది కలిసిపోతుంది. ఇది లిక్విడ్ ఇలా వాటర్లో వేస్తే కలిసిపోతుంది. ఈ ప్యాడ్ మట్టిలో ఒక వారంలో కలిసిపోతుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈ ప్యాడ్ వాడాలని మా విన్నపం. సీత గారు నేను కలిసి ఈ వీడియో చేశాం. ఓకే, ధన్యవాదాలు.